వైసీపీ అధినేత జగన్ పై ఎమ్మెల్యే వెంకటప్రసాద్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. శాసనసభకు ఎందుకు రాలేదో జగన్ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ వ్యవస్థలో ఉండడానికి అర్హత లేదు అని వ్యాఖ్యానించారు. అజ్ఞాతానికి వెళ్లిన జగన్ కు ప్రతిపక్ష హోదా రాదన్నారు. ప్రతిపక్ష పార్టీ గురించి కోర్టుకు వెళ్లిన జగన్ అంటూ విమర్శలు గుప్పించారు. కులాల మధ్య, పార్టీల మధ్య చిచ్చు పెట్టాలని వైసీపీ ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనికొస్తాడా లేదా అని ఆయన్ను ప్రశ్నించాలని అన్నారు. మంచి ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించలేక కుటిల యత్నాలు, సాకులు, అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో హౌసింగ్ జరిగిన అవకతవకలపై విచారణ జరిగే విధంగా చొరవ తీసుకుంటామని, ఇప్పటికే మంత్రి పార్థసారథి దృష్టికి తీసుకువెళ్లారని, అర్హులైన వారికి న్యాయం జరిగే విధంగా చొరవ తీసుకుంటారని తెలిపారు.
దాదాపు 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడే పరిస్థితి ఉన్నా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ GST 2.0ని ఆహ్వానిస్తాను. ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనే ఆలోచన, ప్రజలకు 4 రూపాయలు డబ్బులు మిగిలల్లా, తద్వారా వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారనే ఆలోచన. ఈ రోజున మళ్ళీ ఒకటి ఏదైతే పవర్ సెక్టర్లో రిఫార్మ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో పవర్ టారిఫ్ తగ్గిస్తామని పవర్ మినిస్టర్ కూడా గొట్టిపాటి రవి ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలియజెప్పడం జరిగింది. దాదాపు 1000 కోట్ల రూపాయలు దీంట్లో ఆదా అవుతుంది రాష్ట్రానికి. రాష్ట్ర ప్రజల మీద భారం తప్పుతుంది 1000 కోట్లు. గత పాలకులు కరోనా టైంలో అసలు కళ్ళకు కనపడకుండా వైరస్ సంచరిస్తా అంటే అసలు వీళ్ళకి ముట్టుకునే వరకు, బిల్లు ముట్టుకునే వరకు షాక్ కూడా కొట్టకుండా ఒకటేసారి రేట్లు పెంచి బిల్లు చేతిలో పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మీరు అడగకుండానే రేట్లు తగ్గించేసి మీ